ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే Kerala style chicken masala curry ఎలా తయారు చేసాము, వాటికి కావాల్సిన పదార్థాలు: చికెన్, ఉల్లిపాయలు, పసుపు, కారం, ధనియా పౌడర్, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, సాల్ట్, కొబ్బరి పాలు, జీరా పౌడర్, పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం.
తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిందండి. తర్వాత టమాటా ముక్కలు, తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకొని టమాటాలన్నీ ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ అయిందండి. టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి. తర్వాత జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని అర కేజీ చికెన్ తీసుకున్నాం. చికెన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకున్నామండి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని చికెన్లో ఉన్న ఆయిల్ తోటి ఒక 5 మినిట్స్ కూర అంతా ఉడక 5 మినిట్స్ అయిందండి. చికెన్లో ఉన్న వాటర్ తోటి బాగా కూర అంతా బాగా మగ్గిపోయిందండి. మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, కొబ్బరి పాలు మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీ అంతా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ చికెన్కి అంతా కొబ్బరి పాలు అంతా పట్టే వరకు కర్రీ అంతా ఉడికించుకోవాలి. ఇలా రోజు మనం చేసే చికెన్ కర్రీలా కాకుండా కొబ్బరి పాలతో చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది.
ఇలా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Kerala style chicken masala curry ready. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.